శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నుంచి నేను విష్ణు సహస్రనామ స్తోత్రాలు శ్లోకంతో నేర్చుకొని, ప్లస్ మనము ఆ శ్లోకం యొక్క అర్థము పూర్తిగా తెలుసుకొని చదవడం వల్ల ఇంకా విశేషమైన ఫలితం కలుగుతుందని నేను ఈ విష్ణు సహస్రనామ శ్లోకాలు ప్రతి ఒక్కటి అర్థంతో సహా పెడుతున్నాను, తాత్పర్యం కూడా పెడుతున్నాను. చూసి నేర్చుకొని స్వామి కృపకు పాత్రలు అవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను. ప్రారంభిద్దామా? మొదట ధ్యాన శ్లోకం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శుక్లాంబరధరం విష్ణుం అంటే తెల్లని వస్త్రాలు ధరించిన ఆ మహావిష్ణువుకి ధ్యానిస్తున్నాను అని స్వామికి నమస్కరించుకుందాం. శశివర్ణం అంటే చంద్రుని యొక్క కాంతి ఎలా ఉంటుందో అంత కాంతితో స్వామి ఉంటారంట. అంటే స్వామి తెల్లగా ఉంటారు కదా చంద్రుడు, అలా తెల్లని కాంతితో ఉంటారంట స్వామి. చతుర్భుజం నాలుగు భుజాలతో ఉన్న పరమాత్మ, అంటే నాలుగు భుజాలు ఉంటాయి స్వామికి, ముందర రెండు వెనకాల రెండు భుజాలు ఉంటాయి. ప్రసన్నవదనం ఆనందభరితమైన ముఖం కలవాడు, అంటే స్వామిని మనం చూడంగానే మనకి కూడా అంత ఆనందం కలుగుతుందంట, అంత తేజస్సుతో ఉంటారంట స్వామి. ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే, ఆ భగవంతుణ్ణి నేను ధ్యానిస్తున్నాను, సమస్త విఘ్నాలు తొలగిపోవాలని ఆ భగవంతుణ్ణి నేను ధ్యానిస్తున్నాను అని ఈ శ్లోక వివరణ అండి. ఈ శ్లోకం యొక్క తాత్పర్యం వచ్చి, తెల్లని వస్త్రములు ధరించినటువంటి విష్ణువు వల్లే జగమెల్లా వ్యాపించి చంద్రుని వలె స్వచ్ఛమైన కాంతి కలిగినట్టే నాలుగు చేతులు కలిగిన శాంతి ముఖము కలిగినటువంటి గణపతిని సకల విఘ్నములను నివారించుటకై ధ్యానించవలయను అని ఈ శ్లోకం యొక్క తాత్పర్యం. ఈ శ్లోకం పారాయణం చేయడం వల్ల మనకి జీవితంలో ఉన్న విఘ్నాలన్నీ తొలగిపోతాయి. అంటే మనం ఏదన్నా పనులు ప్రారంభించాలనుకున్న అడ్డంకులు వచ్చేవన్నీ తొలగిపోతాయి ఈ శ్లోకం పారాయణ చేయడం వల్ల. మరియు శాంతి మరియు సానుకూలన భావన పెరుగుతుంది. అంటే మనం ఏదన్నా చేసుకోవాలి అనుకున్నప్పుడు, ఏదన్నా పని ప్రారంభించాలి అనుకున్నప్పుడు అప్పుడు మనకి ఇది జరుగుతుందా లేదా అనే డౌట్లు లేకోకుండా అది ఖచ్చితంగా జరుగుతుంది అనే భావన పెరుగుతుంది మనకి. జీవితంలో కష్టాలు అధిగమించేస్తాం బాగా. భగవంతుని కృప ఉంటే మనకి ఏ కష్టమైనా తొలగిపోతుంది కదండి. అలాగే మనకి ఏ పని మీదైనా చేసేటప్పుడు శ్రద్ధ, ఏకాగ్రత పెరుగుతుంది. ముఖ్యమైన పనులు ప్రారంభించే ముందు ఈ శ్లోకం పఠించినట్టయితే విజయాన్ని తప్పకుండా తెచ్చిపెడుతుంది. ఇది శ్లోక పారాయణ చేయడం వల్ల మనకి కలిగే ప్రయోజనాలు.